మెదక్ జిల్లా రామాయంపేట పట్టణం నుండి మెదక్ నుండి ఎల్కతుర్తి జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా రామాయంపేట పట్టణం నుండి కాకుండా అవతలి వైపు నుండి బైపాస్ రోడ్ నిర్మించడంతో అభివృద్ధి కుంటుపడుతుందని, వ్యాపారాలు కొనసాగవంటూ వాణిజ్య వ్యాపారాలు రామాయంపేట బంద్ నిర్వహించి నిరసన తెలిపారు. అనంతరం మండల తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొన్ని ఏళ్లుగా రామాయంపేట అభివృద్ధిని పట్టించుకునే నాదుడే లేడని అన్నారు. మెదక్ పట్టణంలో మూడు చౌరస్తాలు దాటుతూ వస్తున్న మెదక్ ఎల్కతుర్తి హైవే రామాయంపేట పట్టణం నుండి ఎందుకు వెళ్తుందని ప్రశ్నించారు. ఏది ఏమైనా బైపాస్ నిర్మాణం వద్దంటూ తాము వ్యాపారాలు, భూములు కోల్పోతామని, లేదంటే పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగుతాయని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో పట్టణ వాణిజ్య వ్యాపారస్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏదైతే ఉందో రామాయంపేట నుంచి బైపాస్ తీయడం వల్ల ఇక్కడ పూర్తిగా వ్యాపార వ్యాపార వ్యవస్థలు పూర్తిగా కుంటుపడిపోతాయి. ఇప్పటికే ఒక బైపాస్ వల్ల వ్యాపారాలు ఏమీ నడవడం లేదు. దయచేసి ఈ బైపాస్ నిర్మాణాన్ని విరమించుకొని వ్యాపార వర్గాలకు సహాయం చేయగల సహకారం చేయవలసిందిగా కోరుతున్నాం. మాకు బైపాస్ వద్దు.
రామాయంపేట నుండి వెళుతున్నటువంటి seven sixty five D G national highway present Balnagar నుండి స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్, నిర్మల్, హైదరాబాద్, నర్సాపూర్, గుమ్మడిదల, మెదక్, రామాయంపేట, సిద్దిపేట, వరంగల్ నుండి ఎల్కతుర్తి వరకు పోయేటువంటి రోడ్డును రామాయంపేటలో కావాలని చెప్పేసి రోడ్ రామాయంపేట డెవలప్ కాకుండా ఊరు బయట నుండి బైపాస్ తయారు చేస్తున్నారు. అది ఎందుకని చెప్పేసి అధికారులను అడిగితే ఏమంటున్నారంటే రామాయంపేటలో ఇండ్లు ఎక్కువగా పోతున్నాయని నాలుగు వందల యాభై ఇండ్లు పోతున్నాయి అన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది రాంగు. టోటల్గా ఎస్సీ కాలనీ నుండి మొదలు పెడితే రామ మెదక్ రోడ్డు వరకు టోటల్ మేము అకౌంట్స్ లెక్క చేస్తే యాభై ఇండ్ల కంటే యాభై అరవై ఇండ్ల కంటే ఎక్కువ లేవు. అది కాంట్రాక్టరు కుమ్మక్క అయిపోయేసి వాళ్ళు అమౌంట్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి బ్రిడ్జిలు వేసుకుంటూ రామాయంపేటలో ఎనిమిది మీటర్లు అంటే దాదాపు ముప్పై మీటర్ల హైట్ తోటి బ్రిడ్జిలు వేసుకుంటా హైవే తయారు చేస్తున్నారు. దానివల్ల ప్రజలకు ఎటువంటి లాభదాయకం లేదు. రామాయంపేట హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతుంది. అందువల్ల ఊర్లోకి వెళ్ళి పోవాలని చెప్పేసి మేమందరము వ్యాపారస్తులం అందరము ధర్నా చేస్తున్నాము.
అధికారులు కూడా దయచేసి ఖచ్చితంగా ఊర్ల నుండి డెవలప్ చేసి డివైడర్లు వేసేసి రామాయంపేటలో ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా మంచి డివైడర్లు వేసేసేసి రోడ్డును డెవలప్మెంట్ చేసి ఊర్ల నుండి పంపించగలరని చెప్పేసి కోరుతున్నాము. బైపాస్ పోవడం వల్ల ఇదివరకే already N H forty four bypass పోయింది. దానివల్ల ఎటువంటి బస్సులు ఆగడం లేదు. వ్యాపార వ్యాపారస్తులు పోవడానికి కానీ ప్రజలు పోవడానికి కానీ హైదరాబాద్ కానీ నిర్మల్ ఆదిలాబాద్ పోవాలంటే ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా అయిపోయినాయి. ప్రొద్దున నుండి మొదలు పెడితే సాయంత్రం వరకు నాలుగు బస్సులు ఐదు బస్సులు కూడా ఆగడం లేదు. మళ్ళీ ఈ బైపాస్ వేయడం వల్ల సిద్దిపేట సిద్దిపేట మెదక్ సంగారెడ్డి పోయేటువంటి బస్సులు ఎటువంటి బస్సులు కూడా ఆగాయి. ఆర్డినరీ బస్సులు తప్ప ఎక్స్ప్రెస్ బస్సులు ఒక్కటి కూడా ఆగాయి దానివల్ల. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఊర్ల నుండే పోతే చిన్న వ్యాపారస్తులు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి దందాలు నడుస్తాయి, పెద్దవాళ్ళకు కూడా దందాలు నడుస్తాయి. ఈ బైపాస్ కింద ఊరవతల నుండి పోతే రామాయంపేట హండ్రెడ్ పర్సెంట్ కుంటుపడిపోయి ఒక తండాగా మారుతుందని చెప్పేసి మా యొక్క మనవి. అధికారులు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని బైపాస్ ను క్యాన్సిల్ చేయాలి. అది కూడా గవర్నమెంట్ నేషనల్ హైవే గవర్నమెంట్ ప్రకారంగా ఢిల్లీ నుండి ఎటువంటి అధికారికంగా అది అసలు రానే రాలేదు, శాంక్షన్ రాలేదు. ఖాళీ బిల్డరు శాటిలైట్ సర్వే చేసేసి మ్యాప్ ఒకటి బయట పెడుతున్నాడు, దాన్ని అలాట్మెంట్ కాలేదు. ఇప్పుడు కొత్తగా దాన్ని మళ్ళీ పర్మిషన్ గురించి అధికారులకు పంపిస్తున్నారు. ఈ ఆర్డీఓ గారు కానీ ఎంపీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఇది దృష్టిలో పెట్టుకొని దాన్ని విరమించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
గత నలభై సంవత్సరాల నుండి ప్రతి గ్రామం ప్రతి పట్టణం వెలుగుంటే అభివృద్ధితో వెలుగొస్తే రామాయంపేట మొత్తం దిగజారిపోయింది. నియోజకవర్గం పోయింది, ఆ కాన్స్టిట్యున్సీ పోయింది, బ్లాక్ ఆఫీస్ పోయింది, మండలం కూడా చిన్నగా అయిపోయింది. ఇప్పటికే ముప్పై శాతం దుకాణాలు మొత్తం టులెట్ బోర్డుతో ఉన్నాయి. ఏ ఇండియాలో ఎక్కడ చూసినా కూడా మెయిన్ రోడ్లో దుకాణాలు కిరాయికి దొరకవు. కానీ మా దగ్గర మాత్రం రామాయంపేటలో కిరాయికి ఎన్ని దుకాణాలు అన్ని దుకాణాలు దొరుకుతాయి. ఎందుకంటే పదిహేను రోజులు పెడుతున్నారు, తీసేస్తున్నారు దుకాణాలు, పదిహేను రోజులు పెడుతున్నారు, తీసేస్తున్నారు. కారణం ఏంటంటే బైపాస్ హైదరాబాద్ నుండి నిజామాబాద్ వెళ్ళే రోడ్డు బైపాస్ ఎప్పుడు అయిందో అప్పటి నుంచి మండలాలు చిన్నగా అయినప్పటి నుంచి రామాయంపేట డెవలప్ కూడా అయిపోయింది. ఒకసారి చూసినట్టయితే రోడ్లు లేవు, ఒక వీధి దీపాలు లేవు, సుందరీకరణ లేదు, ఊర్లో నుంచి రోడ్లు లేదు, ఏదో విధమైన అభివృద్ధి లేకు నోచుకోలేకుండా మొత్తం అభివృద్ధి నాశనం అయిపోయింది. ఇప్పుడు బైపాస్ వేయడం వల్ల సిద్దిపేట నుండి సారీ వరంగల్ నుండి సంగారెడ్డి వెళ్ళే bypass D G seven six D G వేయడం వల్ల మొత్తం రామాయంపేట అభివృద్ధి నోచుకోలేకపోతుంది. ఇప్పటికే నాన్ స్టాప్ బస్సులు అయిపోయినాయి. హైదరాబాద్ నిజామాబాద్ నుంచి రామాయంపేట బస్సులు రావాలంటే చాలా గగనము. అందరు నిలబడి నిలబడి వస్తున్నారు, ప్రాబ్లం అవుతుంది. ఊర్లోకి ఎవరు రాకపోతే ఏం వ్యాపారాలు దెబ్బతినిపోయినాయి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వ్యాపారాలు దెబ్బతినిపోయినాయి. కోట్ల రూపాయలు లక్షల రూపాయలు పెట్టుకొని కిరాయిలు పెట్టుకొని చేసుకుంటే వ్యాపారం లేకపోతే మొత్తం అభివృద్ధి చెందకుండా పోతాము. అందుకోసం ఊర్లోకి పోతే పట్టణం శుద్ధీకరించబడుతుంది, సెంటర్ లైటింగ్ అవుతుంది. ఊళ్ళో వాళ్ళకు కూడా ఆల్రెడీ మన కలెక్టర్ గారు చెప్పిండు, మీ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందో దాన్ని మూడొందలు మూడొందలు ఇస్తామని కలెక్టర్ గారు మొన్న తెలివిచ్చారు. ఇప్పుడు ఊర్లో నుండి పోయినా కూడా వాళ్ళకే ప్రాబ్లం లేదు. ఎందుకంటే మెయిన్ రోడ్లో nine thousand five hundred rupees yard ఉంది. Nine thousand five hundred rupees యార్డ్కు మూడు వందలు అంటే ఇరవై తొమ్మిది వేల రూపాయల గజం కాడికి మీకు పైసలు వస్తే ఊళ్ళో నుంచి పోతే కూడా ఏం నష్టం లేదు. ముప్పై వేల గజం రామాయంపేట ఏడ కూడా లేదు, మెయిన్ రోడ్లో కూడా లేదు, మీకు నష్టం కూడా ఏం లేదు ఇందులో. కాబట్టి బైపాస్ వల్ల కలిగే నష్టాలు ఏంటంటే గ్రామం అభివృద్ధి లేకుండా పోతుంది, వ్యాపారాలు దెబ్బతింటాయి, ఊళ్ళో నుంచి రోడ్డు కాదు తాండాగా మారిపోతుంది. ఇక వ్యా బైపాస్ వల్ల లాభం ఏంటంటే ఒకటే విషయం సార్ ఇస్తున్నా, లాభం ఒక కాంట్రాక్టర్ మాత్రమే. ఎందుకంటే బిడ్ చేస్తే వాళ్ళకి పైసలు వస్తాయి, ఊళ్ళో నుంచి చేస్తే వాళ్ళకి పైసలు రావు. ఇది ఒక ఐదు కోట్లలో అయిపోయేది, అదొక అరవై కోట్లు, డెబ్బై కోట్లు, వంద కోట్ల వరకు అది వెళ్తుంది. ఆ వంద కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం మాత్రమే. ప్రజలకు దుర్వినియోగం కాకుండా ప్రజా ప్రయోజనకారిగా లేకుండా వేసే బైపాస్ ఎవరికి లాభం సార్? ఇంకోటి సరే వాళ్ళు ఏమంటారు, హైవేలు అడిగినప్పుడు ఊళ్ళో నుంచి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయితే వేస్తామంటారు. మరి రామ మెదక్ ప్రజలు అంత క్రమశిక్షణ కలిగిన వాళ్ళ? మెదక్లో రెండు రెండు బస్ స్టాండ్లు, మూడు సిగ్నల్లు, మూడు క్రాసింగ్లు ఉన్నాయి. అక్కడ బైపాస్ లేకుండా రామాయంపేట బైపాస్ చేయడం వల్ల ఏముంది అంటే రామ బైపాస్ మెదక్లో వెళ్ళే లీడర్ అందరు కలిసి మాకు అవసరం ఊళ్ళో పోవాలని కొట్లాడారు కాబట్టి వాళ్ళకి వేస్తలేదు. మన దగ్గర లీడర్ లేరు, ఎవరు సపోర్ట్ చేయడం లేదు కాబట్టి ఊళ్ళో నుంచి వెళ్ళడం లేదు. మెదక్ కన్నా పెద్దదా మాది? మీరు వేయండి బైపాస్ వేయండి, రామ మెదక్లో వేయండి, తర్వాత ఇటు రండి. నర్సాపూర్లో లేదు, ఎల్కతుర్తి నుంచి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా బైపాస్ లేదు. రామాయంపేట బైపాస్ ఎందుకు? ఎవరి కోసం? ఎవరు ఎవరి ఎవరి స్వార్థం కోసం వేయడం? ఓన్లీ చెప్తున్నారు కదా, కాంట్రాక్టర్ స్వలాభం కోసమే బైపాస్. అది కూడా అండర్ పాస్ వేస్తున్నారు. పోనీ కిందికి పోతే పక్కన బుద్ధి చెందుతారంటే అది కూడా కాదు. ఐదు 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 అండర్ లైన్లతోటి అండర్ పాస్లతోటి మెదక్ నుండి అక్కడ వరకు కనీసం ముప్పై ఫీట్ల రోడ్డు తోటి ముప్పై ఫీట్ల హైట్ తోటి చేస్తున్నప్పుడు అలా మొత్తం పక్కన ఉన్న జాగాలకి ఏం విలువ రాదు, మొత్తం చెరువు కట్ట తప్ప ఇంకోటి ఏం కనిపించేది. దయచేసి మా బాధలను కోరుకొని వ్యాపార వర్గాలు ఈరోజు దీనికోసం స్వచ్ఛందంగా బంద్ చేసినాం. ఇంతకు రెండు సార్లు బంద్ చేసినాము. చాలాసార్లు మేము రెండు వేల పద్దెనిమిది నుంచి ఖాళీ పునా పునాది అప్పటి నుంచి కూడా మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చినాం, ఇక్కడ నుంచి పోవద్దు పోవద్దు అని చెప్పేసి. ఇక బైపాస్ కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఏంటంటే మా ఊర్లో నుంచి ఒక వంద కిలోమీటర్ దూరం నుంచి బైపాస్ వాళ్ళు ఉంటుంది, కానీ కాకపోతే రెండు వందల మీటర్లు తీస్తున్నారు, అదొకటి. రెండవది ఏంటంటే బైపాస్లో ఎలాంటి ప్రభుత్వ భూమి లేదు, ఒక గజం భూమి కూడా ప్రభుత్వ భూమి లేదు. అటు ఖచ్చితంగా thirty percent thirty five percent ప్రభుత్వ భూమి ఉండాలి ప్రతి బైపాస్లో, కానీ ఇక్కడ ఎలాంటి ప్రభుత్వ భూమి లేదు. అన్నీ వక్రీకరించబడ్డాయి తప్పితే కరెక్ట్ లేదు. ఇంకొకటి, ఇంతవరకు అప్రూవ్డ్ మ్యాప్ ఎవరికి ఇవ్వలేదు. ఎమ్మెల్యే కానీ, ఎంపీకి కానీ, సారీ కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఆ మెంబర్ కూడా అప్రూవ్డ్ మ్యాప్ లేదు. ఇప్పటివరకు హీనంగానే ఉంది. కాకపోతే ఎంత ప్రపోజల్ మ్యాప్ మాత్రమే, ప్రపోజల్ మ్యాప్ వేద్దామని చూద్దామని చూస్తున్నారు. కాబట్టి దయచేసి బైపాస్ రోడ్ వేయకుండా ఊళ్ళో నుంచి పోతే గ్రామం బాగుపడుతుంది, వ్యాపారస్తులం బాగుపడతాము, రియల్ ఎస్టేట్ బాగుపడుతుంది, అన్ని విధాలా ఉపయోగిస్తాం. ప్లీజ్ దయచేసి బైపాస్ తీసేసి ఊరు నుండి పోవాలని కోరుతున్నాం.
ఇక.